బీహార్లో వివిధ సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అన్నీ మళ్లీ ఎన్డీయేనే అధికారాన్ని చేజిక్కించుకుంటుందని అంచనా వేశాయి. ఎన్డీయేకు గరిష్టంగా నూట అరవై ఏడు స్థానాలు వస్తాయని మ్యాట్రిజ్ సర్వే పేర్కొనగా నూట ముప్పై స్థానాల కన్నా తక్కువ రావని అన్ని సర్వే సంస్థలు తెలిపాయి. విపక్ష మహాగఠబంధన్ వంద వరకు స్థానాలు సాధించవచ్చని అంచనా వేసిన సర్వే సంస్థలు జన్సురాజ్ పార్టీ ప్రభావం ఏమాత్రం ఉండబోదని తెలిపాయి. చరిత్రలో తొలిసారి బీహార్లో రెండు విడతల్లో కలిపి అరవై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా శాతం పోలింగ్ నమోదైందని ఎన్నికల సంఘం ప్రకటించింది.
బీహార్లో మరోసారి ఎన్డీయేనే అధికారం చేపడుతుందని అన్ని ఎగ్జిట్ పోల్స్ జోస్యం చెప్పాయి. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను ఎన్డీఏ నూట నలభై ఏడు నుంచి నూట అరవై ఏడు సీట్లు గెలుస్తుందని మ్యాట్రిజ్ అంచనా వేసింది. మహాగఠబంధన్ డెబ్బై నుంచి తొంభై, జన్ సురాజ్ సున్నా నుంచి రెండు, ఇతరులు రెండు నుంచి ఎనిమిది స్థానాలు గెలిచే అవకాశముందని పేర్కొంది. ఎన్డీఏ నూట నలభై ఐదు నుంచి నూట అరవై, మహాగఠబంధన్ డెబ్బై మూడు నుంచి తొంభై ఒకటి, జన్ సురాజ్ సున్నా నుంచి మూడు, ఇతరులు ఐదు నుంచి పది స్థానాలు గెలుస్తారని దైనిక్ భాస్కర్ జోస్యం చెప్పింది. ఎన్డీఏ నూట ముప్పై మూడు నుంచి నూట నలభై ఎనిమిది, మహాగఠబంధన్ ఎనభై ఏడు నుంచి నూట రెండు, జన్ సురాజ్ సున్నా నుంచి రెండు, ఇతరులు మూడు నుంచి ఆరు సీట్లలో విజయం సాధిస్తారని పీపుల్స్ ఇన్సైట్ అంచనా వేసింది. ఎన్డీఏ నూట ముప్పై మూడు నుంచి నూట యాభై తొమ్మిది, మహాగఠబంధన్ డెబ్బై ఐదు నుంచి నూట ఒకటి, జన్ సురాజ్ సున్నా నుంచి ఐదు, ఇతరులు రెండు నుంచి ఎనిమిది స్థానాల్లో విజయం సాధిస్తారని పీపుల్స్ పల్స్ జోస్యం చెప్పింది. ఎన్డీఏ నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై, మహాగఠబంధన్ ఎనభై ఎనిమిది నుంచి నూట మూడు, ఇతరులు మూడు నుంచి ఆరు స్థానాల్లో విజయం సాధిస్తారని జేవీసీ అంచనా వేసింది. ఎన్డీఏ నూట ముప్పై మూడు నుంచి నూట నలభై ఎనిమిది, మహాగఠబంధన్ ఎనభై ఏడు నుంచి నూట రెండు చోట్ల విజయం సాధిస్తారని పోల్ స్ట్రాట్ అంచనా వేసింది. ఎన్డీఏ నూట ముప్పై నుంచి నూట ముప్పై ఎనిమిది, మహాగఠబంధన్ వంద నుంచి నూట ఎనిమిది, ఇతరులు మూడు నుంచి ఐదు స్థానాల్లో విజయం సాధిస్తారని చాణక్య స్ట్రాటజీస్ జోస్యం చెప్పింది. ఎన్డీఏ నూట నలభై రెండు నుంచి నూట అరవై రెండు, మహాగఠబంధన్ ఎనభై నుంచి తొంభై ఎనిమిది, జన్ సురాజ్ ఒకటి నుంచి నాలుగు, ఇతరులు సున్నా నుంచి మూడు సీట్లు గెలుస్తారని పీమార్క్ అంచనా వేసింది. బీహార్ శాసనసభ రెండో దశ ఎన్నికల్లో మంగళవారం నూట ఇరవై రెండు సీట్లకు పోలింగ్ జరగ్గా గతంలో ఎన్నడూ లేని విధంగా అరవై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ నెల ఆరున తొలి విడతలో నూట ఇరవై ఒక్క స్థానాలకు జరిగిన ఎన్నికల్లో అరవై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. రెండు విడతలు కలిపి సగటున అరవై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో కంటే ఇది తొమ్మిది పాయింట్ ఆరు శాతం అధికమని బీహార్ ముఖ్య ఎన్నికల అధికారి వినోద్ సింగ్ తెలిపారు. బీహార్ అసెంబ్లీలో మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలు ఉన్నాయి. అధికారంలోకి రావడానికి నూట ఇరవై రెండు సీట్లు సాధించాల్సి ఉంటుంది. ఓట్ల లెక్కింపు ఈ నెల పద్నాలుగున చేపడతారు.